హాయ్, హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు అయితే మీ మధ్య రావడం జరిగింది. సో ఫైనల్ అయితే చాలా చాలా హ్యాపీ అండ్ చాలా రోజుల తర్వాత నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. లాంగ్ వీడియో చేస్తూ ఉన్నాను అనమాట. ప్లీజ్ గైస్, నా యొక్క ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి. నా యొక్క ఛానల్ పేరు వచ్చేసి కొయ్యూరు ట్రైబల్ కల్చర్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ అండ్ షేర్ చేసి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. నేను అనేక వీడియోస్తో మీ ముందు రావాలంటే కేవలం మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా యొక్క ఛానల్ని లైక్ చేసి షేర్ చేస్తేనే నేనైతే మీ ముందు రాగలుగుతాను గైస్. సో ఫ్రెండ్స్, చూస్తూ ఉన్నారు కదా, గాంధీ అనేది అయితే చుట్టూ కప్పేసింది అనమాట. కొండలు ఇవి కూడా కనిపించట్లేదు. సో చూస్తున్నారు కదా, లొకేషన్స్ అయితే మాత్రం మామూలుగా అయితే మామూలుగా లేదు. చూడండి, ఎడారి ప్రాంతంలా కనిపిస్తుంది కదా, ఎడారి అయితే కాదండి, చాలా ఎక్కువ పెద్ద ఎత్తు కొండలు ఉన్నాయి. సో ఈ యొక్క గాంధీ అనేది కప్పేయడం వల్ల ఇవైతే కనిపించడం లేదు. సో లొకేషన్స్ని అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు ఈ యొక్క వ్యూలో. ఇదిగో ఇక్కడైతే నేను నా ఫ్రెండ్స్ ఉన్నామన్నమాట. సో చూస్తూ ఉన్నారు కదా, వీరున్నారన్న ధైర్యంతో నేనైతే ఈ యొక్క అడవిలో ఉండడం జరిగింది. చూడండి గైస్, వీరు లేకపోతే ఎవరైనా ఉండగలుగుతారా? నాకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారంటే వీరే, నా బెస్ట్ ఫ్రెండ్ తనే. చూస్తున్నారా? చూస్తుంది. సో ఇప్పుడైతే మెల్లమెల్లగా వర్షం అనేది కూడా స్టార్ట్ అయిపోయింది. అసలు మాకైతే ఏం చేయాలో తెలియదు. సో మీకు లొకేషన్ అనేది చూపిస్తాను. సో చూడండి, ఎంత అద్భుతంగా ఉందో కదా. వర్షం వస్తుందండి. లొకేషన్స్ అయితే మాత్రం వేరే వేరే రేంజ్లో ఉంది ఈరోజు. ఎందుకంటే పొగమంచు అనేది కమ్మేయడం వల్ల చాలా బ్యూటీగా కనిపించడం జరుగుతున్నాయి అనమాట. సో చూడండి ఎంత చీకటిగా అయిపోయిందో. ఇదిగో నేను ఇందాక ఉన్న ప్లేస్ అయితే ఎంత మబ్బు కమ్మేసిందో చూస్తూ ఉన్నారు కదా. ఇదిగో చుట్టూరా చూడండి, ఎంత అంటే అంత గాంధీ కప్పేసిందో మీ కళ్ళతో చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఇలా అయితే చాలా అంటే చాలా భయంకరమైన సిచ్యువేషన్స్ అని చెప్పొచ్చు అనమాట. చాలా వరకు మా యొక్క గ్రామాల్లో ఇటువంటి టైంలో ఫేస్ చేయడం అనేది తప్పదనమాట. చక్కగా మేస్తున్నారు మా ఫ్రెండ్స్ అయితే.
తా, తా, హే, తిరుగు. తిరుగు, ముందుకెళ్ళకుండా గొడ్లు. హే. ఇదిగో ఇప్పుడైతే నా పక్కన కూడా వచ్చేసింది అనమాట. గాంధీ అనేది అలా కప్పుకు వచ్చేస్తుంది. ఇటువంటి టైంలోనూ మనం అడవుల్లో ఉండడం కూడా సేఫ్ అనేది అయితే కాదనమాట. సో ఇటువంటి గాంధీ కప్పినప్పుడు అయితే, అంటే మాకు గ్రామంలో పెద్ద మనుషులు ఏమనేసి మాట్లాడుకుంటారంటే, ఎక్కువ గాంధీ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎలుగుబంట్లు అనేవి ఖచ్చితంగా కొండల నుంచి బయటకు రావడం జరుగుతుంది అనేసి అయితే చాలా ఎక్కువగా మాకు పల్లెటూరుల్లో మాట్లాడుకోవడం జరుగుతుంది. సో చూస్తూ ఉన్నారు కదా, నేనైతే ఇక్కడ ప్రెజెంట్ నేను ఒక్కనే ఉన్నాను అనమాట గైస్. ఇదిగో చూడండి ఎంత చీకటిగా ఉందో కదా. ఇదిగో చుట్టూ కమ్మేసింది గైస్. ఫోన్లో ఎలా కనిపిస్తుందో కానీ ఇక్కడైతే చాలా రియాలిటీగా అయితే చాలా చక్కగా కనిపిస్తుంది గైస్. సో ఫోన్ అయితే మొత్తం తడిసిపోతుంది అనమాట. సో చూస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్, చూస్తూ ఉన్నారు కదా, మాకైతే ఈ ఆవుల కాపు అనేది వీక్లీ వీక్లీ డ్యూటీస్ అనమాట. సో ఎవరైనా ఖాళీగా ఉంటే రావచ్చు. జాబ్స్ అనేవి ఖాళీగా ఉండడం జరిగింది. చూస్తూ ఉన్నారు కదా.